Welcome to Namitha news. భార్యను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరణ చేసి అందరినీ నమ్మించి స్వగ్రామమైన కర్ణాటకకు తరలించి ఖననం చేసిన కేసులో ముద్దాయి కుమార్ను అరెస్టు చేసిన రాయచోటి ఇన్ఛార్జ్ డీఎస్పీ కొండయ్య నాయుడు. కర్ణాటక రాష్ట్రం బెలవాని జిల్లాకు చెందిన కుమార్ సంగీత రెండు సంవత్సరాల క్రితం పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం జీవనోపాధి కోసం ఒకటిన్నర సంవత్సరం క్రితం గుర్రంకొండ మండలం మర్రిపాడు గ్రామంలోని రైస్ మిల్లో పనిచేస్తూ మర్రిపాడులోనే నివాసం ఉన్న వీరు కొంతకాలంగా భార్య సంగీతపై అనుమానంతో తరచూ గొడవలు పడేవారని సమాచారం. ఫిబ్రవరి ఇరవై ఆరున రాత్రి గొడవపడి ఎదపై కూర్చొని నోరు మూసిపెట్టి హత్య చేసి గదిలో తన చీరతో ఉరివేసి ఆత్మహత్యగా చిత్రీకరణ చేసి మర్రిపాడు గ్రామస్తులను నమ్మించి కర్ణాటకకు మృతదేహం పుట్టింటికి తరలించి తన భార్య సంగీతకు పిల్లలు కలగలేదని మనస్తాపంతోనే ఆత్మహత్య చేసుకుందని నమ్మించి మృతదేహాన్ని ఖననం. తదనంతరం కుమార్పై స్థానికులు అనుమానం వ్యక్తం చేయడంతో పోలీసులు కుమార్ కదలికలపైన నిఘా పెట్టిన పోలీసులు కొంత సమాచారంతో కుమార్ను అదుపులోకి తీసుకున్న పోలీసులకు విస్తుపోయే నిజాలు వెల్లడించిన కుమార్. ముద్దాయి కుమార్ నేరం అంగీకరించడంతో అరెస్టు చేసి రిమాండ్గా తరలిస్తున్నట్లు వెల్లడించిన డీఎస్పీ కొండయ్య నాయుడు.
ఏ నువ్వు ఆపోజిట్ పెడతానంటే ఇయ్యర్రా పాప కొనకులు దాన్ని ఎత్తుకుపోయినారా అని ఇస్తారు రోజు.
ఇక్కడ చూడండి సార్.
సార్, సంగీత వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు సార్.
చక్కగా జిరాక్స్.
బాట గుప్తి తాండా గ్రామానికి చెందిన వాళ్ళు. వీళ్ళు బెల్గాం బెల్గాం స్టేట్, బెల్గాం డిస్టిక్, కర్ణాటక స్టేటు. వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ అయ్యి లవ్ చేసుకొని వాళ్ళు అక్కడి నుంచి బతుకు తెరువు నిమిత్తము మన గుర్రంకొండకు వచ్చారు. గుర్రంకొండలో మర్రిపాడు గ్రామంలో హరికుమార్ గుప్తా అనే రైస్ మిల్లో కూలీకి చేరి వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇక్కడే ఉంటున్నారు. వీళ్ళిద్దరూ ఆ మిల్లులో కూలి పనులు చేసుకుంటూ జీవిస్తుంటారు. ఈ క్రమంలో ఇరవై ఏడు మూడు ఇరవై ఐదో తేదీన ఈ కుమార్ ఎందుకు తన భార్య పైన అనుమానంతోనూ లేదా పిల్లలు పుట్టలేదనే కారణంతో గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఈ గొడవల్లో కారణంగా ఇరవై ఏడు మూడు ఇరవై ఐదు కూడా మార్నింగ్ మధ్య నైట్ గొడవ పడి పడుకున్నారు. అదేవిధంగా తర్వాత ఒంటి గంటప్పుడు లేచి ఇతను నీళ్ళ కోసము నీళ్ళ కోసం తాగడానికి పోతాడు. అదేవిధంగా ఆ అమ్మాయి కూడా మేలుకొచ్చి నాకు కూడా నీళ్ళు కావాలని అడుగుతుంది. అప్పుడు కూడా నీ నీళ్ళు నువ్వు తీసుకోమని చెప్పి అడిగినప్పుడు చిన్న గొడవ జరుగుతుంది. ఆ గొడవలో ఇతను ఏం చేస్తాడంటే ఆ అమ్మాయి యొక్క పైన కూర్చొని మూతి పైన దిండేసి చంపేస్తే పది నిమిషాలు చంపేస్తాడు. తర్వాత అనుమానం రాకుండా ఉండడానికి ఆ అమ్మాయి చీర తీసుకొని పైన ఫ్యాన్కి వేలాడదీసినట్లు వేలాడదీసి ఆ అమ్మాయి గొంతు కమిలేటట్లు చేసి తర్వాత కింద పండబెట్టి అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ మా భార్య ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని చెప్పేసి అందరికీ చెప్పి రైస్ మిల్ ఓనర్కి అందరితో చెప్తాడు. తర్వాత గ్రామస్తుల సహకారంతో వన్ నాట్ ఎయిట్ వాహనాన్ని తెప్పించుకొని వాళ్ళ గ్రామానికి తీసుకొని పోతాడు. తీసుకొని పోయి అక్కడ పెద్ద మనుషులకి ఈ అమ్మాయి అనారోగ్యంతో పిల్లలు పుట్టలేదనే బాధతో ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి అక్కడ నమ్మించి అక్కడ అమ్మాయిని దహనం చేయడం జరిగింది. అయితే ఇతని పైన అనుమానం వచ్చినటువంటి విఆర్ఓ గారు ఇతని కదలికలు తర్వాత జనాలను చూసుకునే దాన్ని బట్టి అది ఆత్మహత్య కాదు హత్య అయి ఉంటుందని చెప్పేసి గ్రామంలో పుకార్లు రావడంతో తక్షణమే అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు స్పందించి గుర్రంకొండ ఎస్ఐ గారిని తర్వాత వాయల్పాడు సిఐ గారిని అప్రమత్తం చేసి దీనిపైన సమగ్ర విచారణ చేయమని ఆదేశించడంతో మన వాయల్పాడు సిఐ ప్రసాద్ గారు, గుర్రంకొండ ఎస్ఐ మధు గారు వాళ్ళ టీంతో క్లూస్ టీంతో అవి జరిగిన ప్రదేశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అదేవిధంగా ఈ బెల్గాం జిల్లా బాటకుర్తి తాండా కూడా పోయి విచారించి ఆ బాడీ తీసుకుపోయిన వాళ్ళ యొక్క వన్ నాట్ ఎయిట్ డ్రైవర్లను కూడా క్షుణ్ణంగా విచారించడంలో ఈ హత్య ఉదంతం బయటకు వచ్చింది. తర్వాత అక్కడ ముద్దాయిని అదుపులోకి తీసుకొని విచారించిన క్రమంలో తాను చేసినట్లు ఈ హత్య చేసినట్లు అంగీకరించినాడు. దీనిపైన ఎస్పీ గారి ఆదేశాల మేరకు అతన్ని సమగ్రంగా విచారించి క్షుణ్ణంగా నేరానికి సంబంధించిన క్లూస్ అన్ని సేకరించిన తర్వాత ఈ దినము అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది.